Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం కృప. ఎనభై ఆరవ కీర్తన ఐదో వచనాన్ని చదువుకుందాం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు, కృపాతిశయము గలవాడవు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎనభై ఆరవ కీర్తన కూడా దావీదు కీర్తనే. యెహోవా, నేను నీ దీనుడను దరిద్రుడునని మాటతో ఎనభై ఆరవ కీర్తనని దావీదు ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెహోవా, నేను దీనుడను, నేను దరిద్రుడను, చెవి యొగ్గి నాకు ఉత్తరమిమ్ము, నా ప్రార్థనకు అంగీకరించుము, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము. నేను దీనుడిని అంటున్నాడు దావీదు, నేను దరిద్రుడిని అంటున్నాడు, చెవి యొగ్గి నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు, నేను నీ భక్తుడను అంటున్నాడు, నా ప్రాణమును కాపాడుము అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ, నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షించుము, కాపాడుము, రక్షించుము, ఉత్తరమిమ్ము, నీ భక్తుడను, దీనుడను, దరిద్రుడను అని చెప్తున్నాడు. ప్రభు, ఆ దినమెల్లా నేను నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము, కరుణించుము, రక్షించుము, కాపాడుము, ఉత్తరమిమ్ము. దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ ప్రా సేవకుని ప్రాణమును సంతోషింపచేయుము. ప్రభువా, నీవు దయాళుడవు. కృప కలిగిన దేవుడు ఎలాంటి వాడంటే ఆయన దయ కలిగిన వాడు. కృప కలిగిన దేవుడు ఎలాంటి వాడంటే క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. కృప కలిగిన వాడు ఎలాంటి వాడంటే మొరపెట్టే వారందరి ఎడల తన కృపను కుమ్మరించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు! దావీదు మహారాజా అదే జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు దయాళుడు అయ్యా, నువ్వు దయ కలిగిన వాడు, మనుషుల పట్ల జాలి కలిగిన చూపించే దేవుడు, దయ చూపించే దేవుడు, కరుణ చూపించే దేవుడు, క్షమించే దేవుడు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. కొంతమంది బ్రతిమిలాడినా గోజాడినా క్షమించరు. ఎంత బ్రతిమిలాడినా నన్ను క్షమించు, క్షమించు, క్షమించు అని ఎంత ప్రాధేయపడి బ్రతిమిలాడినా క్షమించరు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడు. ఎలాంటి వారైనా, ఎంత ఘోర పాపాత్ములైనా ఆయన సన్నిధికి వస్తే, దేవా నేను పాపిని, నన్ను కరుణించుము, నన్ను క్షమించుము, నన్ను రక్షించుము అని ప్రార్థన చేస్తే ఆయన మనం చేసిన ప్రతి పాపములను క్షమించే దేవుడు. ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న మనందరం కూడా ఒకప్పుడు పాపాత్ములమే, రక్షణ అనుభవం లేని వారమే, దేవుని విశ్వసించని వారమే, దేవుని కరుణ పొందని వారమే, దేవుని కాపుదల పొందని వారమే. దేవుడు మనతో మాట్లాడినప్పుడు, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన మన పాపములను క్షమించి వేశాడు. ఇక నువ్వు మీ పాపములను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకున్నని మీకు ఉత్తరం ఇచ్చున్నానన్నంతగా మనం చేసిన పాపములను ఆయన క్షమించి వేశాడు. క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. ఎంత గొప్ప దేవుడు! ఆయన దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడు. నీకు మొరపెట్టే వారందరి ఎడల కృపాతిశయము కలవాడు. ఎవరైతే ఆయన దగ్గర మొర పెడతారో, రక్షణ విషయంలో మొర, దిన ప్రార్థనలో మొర. ఉదాహరణకి పాపులుగా ఉన్నప్పుడు సువార్త ప్రకటించినప్పుడు ప్రభువు దగ్గరికి వచ్చి మొరపెట్టినప్పుడు వాళ్ళ పాపములను క్షమించి వేసి రక్షణ భాగ్యం దయచేసి ప్రభువు బిడ్డగా చేర్చుకున్నాడు. రక్షింపబడిన మనం కూడా అనేక సార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు మన మొరను మొరపెట్టే వారందరి ఎడల, మొరపెట్టే కొందరి ఎడల కాదు కానీ మొరపెట్టే వారందరి ఎడల ఆయన కృపాతిశయం కలవాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దయాళుడు, ఎంత గొప్ప ప్రేమామయుడు. ఎవరుంటారు ఇలా మన మీద దయ చూపించేవాడు, మనల్ని క్షమించటానికి సిద్ధమైన మనసు కలిగిన వాడు? ఆయనకి మొరపెట్టే వారందరి దగ్గర ఒకేసారి ఒక ఐదారు మంది వచ్చి నా దగ్గరికి వచ్చి అడుగుతుంటే నేను ఒక్కరితో మాట్లాడగలను, ఇద్దరితో మాట్లాడగలను, ఒక్కరికి న్యాయం చేయగలను, ఇద్దరికి న్యాయం చేయగలను. మిగిలిన వాళ్ళు కూడా అనుకుంటారు, నాకు న్యాయం చేయలేకపోతే ఆయన మాత్రం ఎంతమందికి న్యాయం చేయగలలే, ఆల్రెడీ వాళ్ళిద్దరికి చేశాడు కదా అని వెళ్ళిపోతారు. ఇది లోకములో ఒక మనిషి మీద ఉన్న అభిప్రాయం. కానీ ఎనభై ఆరో కీర్తన ఐదో వచనంలో నీకు మొరపెట్టే వారందరి ఎడల, ఏ దేశం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఎన్ని వేల మంది అయినా, ఎన్ని లక్షల మంది అయినా, ఎన్ని కోట్ల మంది అయినా ఆయనకి మొరపెట్టే వారందరి ఎడల, అందరి ఎడల, కొందరి ఎడల కాదు, అందరి ఎడల కృపాతిశయం గలవాడు. అట్టి దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు మనం ఎంతైనా ధన్యులము. అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడు.
మీకు మొరపెట్టే వారందరి ఎడల కృపాతిశయం చూపే దేవుడు. అట్టి కృపగల దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు ఉదయకాలం మందు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.